హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా ఛానల్‌ని ఎక్కువగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు మాత్రమే చూస్తున్నారండి. ప్లీజ్ అండి, నా ఛానల్‌కి సపోర్ట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసి మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే నా ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. Please support me. ఈరోజు నేను చాలా సరికొత్త స్టైల్‌లో పచ్చి కొబ్బరి యాడ్ చేసి నిల్వగా ఉండే స్నాక్స్ అయితే చేశానండి. పిల్లలైతే ఒకటి తిందాం అనుకున్న వాళ్ళు డబ్బా మొత్తం ఖాళీ చేస్తారండి. అంత ఎమ్మీ ఎమ్మీగా, అంత క్రిస్పీగా వచ్చినాయి. చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుందండి. చూసారా? ఒకటి పట్టుకొని చూపిస్తున్నాను. ఎంత క్రిస్పీగా, ఎంత ఎమ్మీ ఎమ్మీగా వచ్చినాయో. మెయిన్‌గా కావాల్సిన ఐటెమ్స్ ఏంటంటే సుజీ రవ్వ ఒక కప్పుతో కప్పుడు తీసుకున్నానండి. ముద్రగా ఉన్న ఒక కొబ్బరికాయ ముక్కనైతే తీసుకున్నాను. మనం ఈ స్నాక్స్‌లో వేయడానికి కావాల్సిన ఐటెమ్స్ 2 టీ స్పూన్లు జీలకర్ర అండి. 4, 5 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. గుప్పెడంత కరివేపాకును తీసుకోవాలి. ఒక అల్లం ముక్కను తీసుకోవాలి. తీసుకున్న ఐటెమ్స్ అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లము, కరివేపాకు, 2 టీ స్పూన్లు పల్లీలను కూడా వేసుకొని మొత్తం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని ఆపుకుంటూ మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అయితే పాన్ పెట్టుకున్నానండి. మనం తీసుకున్న సూజీ రవ్వనైతే వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూసుకోవాలండి. మరీ హార్డ్‌గా అయితే వేయించకూడదు. సూజీ రవ్వ అయితే ఏగిపోయిందండి. ఇప్పుడు సైడ్‌కి అయితే తీసుకుందాం. అదే పాన్‌లో ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ నెయ్యిని తీసుకోవాలండి. నేతిలో ఇప్పుడు నేను చూపించిన కొబ్బరి ముక్కని తురుముకున్నానండి. తురుముకుని తురుముని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కలుపుకుంటూ వేయించుకుంటే బాగా కలర్ వచ్చి ఏగుతుంది. ఇప్పుడు సైడ్‌కి అయితే తీసుకున్న తర్వాత అదే పాన్‌లో ఒక కప్పు సూజీ రవ్వకి కప్పున్నర వాటర్ అయితే పడుతున్నాయి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్‌ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక టీ స్పూన్ అండ్ హాఫ్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి అన్నది ఆప్షనల్ అండి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నో ప్రాబ్లం అండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్‌ని కూడా వేసుకోవాలండి. వాటర్ మరుగుతున్నప్పుడు. మొత్తం పేస్ట్‌ని వేసుకున్న తర్వాత మనం ముందుగా నేతిలో వేయించుకుని ఉంచుకున్న కొబ్బరిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలపాలండి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మనం ముందుగా వేయించుకొని ఉంచుకున్న రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా మొత్తం రవ్వను వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటే ఉండలు కట్టదండి. ఒకసారి మాత్రం అస్సలు వేయకండి. వేసుకున్న రవ్వ బాగా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మొత్తం రవ్వని చల్లార్చేసుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలండి. ఆ తర్వాత మనం రవ్వని రవ్వలా ఉంచకుండా మొత్తం చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలండి. పిండిలా అవ్వాలన్నమాట. ఆ విధంగా స్మాష్ చేసుకోవడం వల్ల స్నాక్స్ అయితే చాలా గుల్లగా, క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మనకి ఏ సైజు కావాలో ఆ సైజులోనైతే రౌండ్‌గా బౌల్స్‌లా చుట్టుకోవాలి. ఇప్పుడు చుట్టుకున్న ఐటమ్స్‌ని చూసారు కదా, మా పాప అయితే చేస్తుందండి. ఒక కవర్ పైన కాస్త గీ పూసింది. పైన అయితే పిండి ముద్దనైతే పెట్టిందండి. ఇంకొక కవర్ వేసింది. ఆ పైన అయితే ఒక ప్లేట్‌తో రౌండ్ షేప్‌లో చేసేసిందండి. మొత్తం అయితే మాత్రం తనే చేసిందండి. నేను అసలు కిందన కూర్చోవడానికి అవ్వదు కదా! మొత్తం అన్నీ తను చేసిచ్చిన తరువాతయితే నేనైతే ఆయిల్‌లో వేసి ఏపాననమాట. చూసారు కదా! ఆ విధంగా ఎంత పలచగా చేసిందో అలాగే చేయాలి. ఇప్పుడు ఫాన్‌లో ఆయిల్ పెట్టుకున్నానండి. హీట్ ఎక్కుతుంది. ఆయిలు హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుని, మనం చేసుకున్న స్నాక్స్ అన్నీ ఎన్ని సరిపోతాయో కళాయికి అన్నీ మాత్రమే ఎయ్యాలండి. ఎక్కువ మాత్రం అస్సలు వేయకూడదు. ఎక్కువ స్నాక్స్‌నైతే వేసామనుకోండి ముక్కలైపోయే అవకాశం ఉంటుందండి. మనం స్నాక్స్ వేసిన వెంటనే మాత్రం అస్సలు కదపకూడదండి. కాసేపు ఏగిన తర్వాత తిరగవేసుకోవాలనమాట. చూసారా నేను ఎలా తిరగవేస్తున్నానో? ఆ విధంగా తిరగవేస్తూ చూసారు కదా! ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చాయి కదా! ఆ కలర్ వచ్చినంత వరకు వేయించుకుంటే స్నాక్స్ అయితే రెడీ అవుతాయి అన్నమాట. ఇప్పుడు సైడ్‌కి తీసుకోవాలండి. మళ్ళీ అదే కళాయిలో మనం ఉన్న స్నాక్స్‌ని కూడా వేసుకొని సేమ్ చెప్పిన ప్రాసెస్‌లో వేయించుకొని సైడ్‌కి అయితే తీసుకోవాలండి. నా ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్‌ని యాక్టివేషన్ చేసుకోండి. Thank you.